అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ మాటలు ఒక్కసారి మనం వింటే, ఒకసారేమో ఓవర్ నైట్ నేను రామారాజ్యం తీసుకొస్తాను అంటాడు,
గ్రామ స్వరాజ్యం కోసం బాపూజీ కలలు కన్నారు. ఆ కలలు నెరవేర్చడం కోసం నేను పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నాను.
ఒకసారేమో పంచాయతీరాజ్ ఫైల్స్ చూస్తుంటే భయంగా ఉంది, ఎంతో ఉంది, లోపల ఏముందో తెలియకుండా ఉందంటాడు ఒకసారి.
హార్డ్ కాపీస్ కాకుండా మళ్ళీ ఈ ఫైల్స్ వస్తున్నాయి. బుర్ర వాచిపోతుంది, ఇన్ని చదవండి బాబు. లేదు సార్, అందరూ చదవరండి, అందరూ మినిస్టర్స్ చదవరు, మీరు ఏదో చిన్న నోట్స్ ఏదో దాన్ని చూసి మీరు సంతకం చేయండి. నాకు భయం, ఆ సంతకాలు ఏముండవు.
ఒకసారేమో నేను ప్రధానమంత్రితో మాట్లాడేసి ఓవర్ నైట్ 1 ఇయర్లో నేను ఒక బ్రిడ్జి తెచ్చిస్తే తీసుకొస్తానంటాడు ఇంకోసారి.
మన కోటగుమ్మం జంక్షన్ రైల్వే గేట్కి ఒక ఫ్లైఓవర్ కావాలి. సంవత్సరంన్నర, సంవత్సరం 8 నెలలు కాదు, నాకు సంవత్సరం లోపు అయిపోయేలాగా ఏం జరగాలో చెప్పండి, ఎవరిని కదిలించాలో చెప్పండి.
ఇంకోసారి ఏమో అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా ఏ పనులు కావు, టైం పడుతుంది అంటాడు ఇంకోసారి.
అల్లావుద్దీన్ అద్భుత దీపాలు ఉంటాయి కదా, అన్న మాకు ఈ సమస్య ఉంది తీర్చేద్దాం ఇట్లా అంటే భూతం వస్తే తీర్చేయండి, అలా జరగదు, నలగాలి. అందుకే 5 సంవత్సరాలు ఇచ్చింది రాజ్యాంగం మనకి.
సో దీనివల్ల మనకి ఏమర్థమవుతుందంటే అతని ఇంటెన్షన్ బాగానే ఉంది, ఏదో చేయాలని తపన ఉంది, కానీ సిస్టమ్ మీద అతనికి అవగాహన లేదు, వ్యవస్థ మీద అవగాహన లేదు, వ్యవస్థ పూర్తిగా కుళ్ళిపోయింది కరప్షన్తో అన్న విషయం అతనికి అవగాహన లేదు. ఇది చాలా ఆశ్చర్యకర విషయం. 10 ఏళ్ళ బట్టి politics లో ఉన్నాడు, ఇంత పెద్ద పెద్ద మాటలు చెప్తాడు, కానీ బేసిక్ ఐడియా అబౌట్ సిస్టమ్ లేకపోవడం అనేది చాలా ఆశ్చర్యకరం అని మనం అతనికి క్లియర్ కట్గా ఈ విషయం మనకి అతని పవర్ వచ్చిన తర్వాత అతని మాటల్లో మనకి తెలుస్తుందని మనం గమనించాలి. నమస్కారం.